నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves A S Rao నగర్కి వచ్చానండి. కేపీహెచ్పి అలవాటు అయిపోయింది కదా. రాధికా సెంటర్ నుంచి మనకి సాకేత్ రోడ్కి పెడుతుంటే ఉంటుందండి. 4 ఫ్లోర్స్ ఉన్న పెద్ద బిల్డింగ్. ఆ రోజు నేను మీకు ప్రారంభోత్సవం అన్నీ కూడా చూపించాను. అయితే ఇక్కడ చీరలు ఎలా ఉన్నాయో ఒకసారి మీరు చెప్పేస్తే మేము పర్చేజ్కి వెళ్తామనే మెసేజ్లు చాలా వచ్చాయండి. ఇంకా ప్రస్తుతం అయితే నాకు హెల్త్ ఇష్యూ కొంచెం ఇబ్బంది పెడుతున్నా కూడా మీ అందరి కోసం చేసి చూపిస్తున్నాను. ఇక తర్వాత మీరు నచ్చినవన్నీ కూడా తీసుకోవచ్చు. అయితే ఈ రోజు ఈ వీడియోలో ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ ధూపియానా పట్టు చీరలు, వాటిని రా మ్యాంగో అనేసి నేను చాలామందికి ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోయాను. కానీ ఎందుకు ఆ చీరలు అంత బాగా ప్రతి వాళ్ళు వందల సంఖ్యలో అమ్మగలిగారంటే అప్పట్లో 1 year back ఆ కలర్ కాంబినేషన్స్, ఆ తర్వాత పెద్ద పట్టులా కాకుండా ఫ్యాన్సీగా ఉండడము, ఏ సందర్భానికైనా చక్కగా లైట్ వెయిట్ ఉండి కట్టుకుని వెళ్ళిపోవడం, దానివల్ల ఆ చీరలు బాగా సక్సెస్ అయ్యాయి. అందులో మనకి ఏంటంటే సింగిల్ వార్పు ఉన్నాయి, డబుల్ వార్పు ఉన్నాయి. సో రెండు రకాల ప్రైజులు ఉన్నాయి. కానీ సింగిల్ వార్పుకి డబుల్ వార్పు పడి, డబుల్ వార్పుకి అలా రకరకాలు నడిచేశారు. ఇంకా అవన్నీ పక్కన పెడితే సఖీ వారు కొత్త స్టోర్ లాంచ్ అయిన తర్వాత మీకు బెస్ట్ ప్రైజ్లో మీరు అడిగిన చీరలు, కొన్ని కొన్ని చీరలు నేను పర్టికులర్గా వీళ్ళని అడిగానండి, ఏదైతే డిమాండ్ ఉందో అవన్నీ కూడా మంచి ధరలో ఇస్తున్నారు. ఇస్తున్నారా ఎవరు అలా చూస్తా?
నిజం ఒప్పుకున్నారు. ఎందుకంటే అడిగానని చెప్పని, ఏం చూపిస్తున్నావు అని చెప్పి దగ్గర నుంచి అడగడం దగ్గరికి వచ్చింది.
అంతే కదా మరి,
అది నాగశ్రీ ఫాలోవర్స్కి డిమాండ్ అనమాట.
ఇంకెందుకు మాటలు వద్దులే, మనం ఇంకా చీరలోకి వెళ్ళిపోదాం.
అది చీరలు లేకపోతే మాటలు ఉంటాయండి. చీరలు ఉన్నాయి కదా
అదే కదా, ఎంత బాగున్నాయి చీరలు చూసేసుకోండి, ధర వినండి.
వాళ్ళు.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఇంకా నడుస్తున్నాయండి ఇవి. మళ్ళీ ఇప్పుడు వివాహాల వాళ్ళకి, దసరాకి,
ఇంకా ఏంటండి నడుస్తూనే ఉంటుంది. మ్యాంగో సీజన్ అవ్వచ్చు, రా మ్యాంగో సీజన్ అవ్వదు.
ఇప్పుడు మన ఇద్దరం అస్తమాను రామాంగం అన్నామంటే ఆ కంపెనీ కూడా మన ఇన్స్టా పేజీని తీసేస్తాడు.
అది
అనకూడదండి, అది ఇబ్బంది పడతాం కాబట్టి.
హ్యాండ్లూమ్ దుప్పియానా
పాపం బెనారస్ వాళ్ళు తయారు చేశారు. రామ్యాంగో అనేది ఒక
మంచి బ్రాండ్ నేము, బ్రాండ్ అది ఆ శారీ అసలు బ్రాండ్.
బ్రాండ్ నేమ్. సరే, ఇంకా అవన్నీ మనకి ఎందుకు కానీ మనకైతే ప్యూర్ హ్యాండ్లూమ్ ధూపియానా పట్టు మీరు అనుకునే రామ్యాంగో ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి సురేష్?
సఖీ ప్రైస్ చెప్పంటారా, మార్కెట్ ప్రైస్ చెప్పమంటారా?
నువ్వు సఖీ ప్రైజ్ చెప్పు.
<laughs> మరి మీ సబ్స్క్రైబర్లు మార్కెట్లో ఎక్కడైనా నాగశ్రీగా 10% ఇప్పిస్తారంటున్నారు. మరి మేము కూడా ఇవ్వమంటారా?
10% కంటే కూడా మాకు మంచి ధరలో ఇస్తున్నారు కదా. మిమ్మల్ని అడగట్లేదుగా మా సబ్స్క్రైబర్లు ఎవరు అడగట్లే.
ఒకళ్ళిద్దరు అడుగుతున్నారు.
ఒకళ్ళిద్దరు అంటే ఇంక మనం ఏం చేయలేంలే. ఇంకా సాధారణంగా అడగట్లేదండి, ఎందుకంటే ధర కంపేర్ చేసుకుంటున్నారు. సురేష్ చెప్పింది నిజమా అబద్ధమా అనేది కంపేర్ చేసుకున్న తర్వాతే తీసుకుంటున్నారు.
10,895 మన ప్రైస్.
ఇదా చాలా బాగుంది. 13 వరకు కూడా నడుస్తాం, అవునా? ఒప్పుకుంటావా?
13 ఏంటండి అసలు, ఇంకా నేనే క్రియేషన్ అని చెప్పాను. 14,000
ఓ
అంటే కూర్చొని కదలకుండా 14,500, 15,000. ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా లేకుండా అమ్ముతున్నారు.
కదా.
మన దగ్గర ఏంటంటే క్వాలిటీ నచ్చకపోతే ఎక్స్చేంజ్ చేసుకోమని చెబుతున్నాం. ఓపెన్ ఆఫర్, బంపర్ ఆఫర్ ఇస్తాం.
అంటే మా చీరలే షూటింగ్ కోసం రావాలి అని అనుకుంటూ ఉంటాను. నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నా, అంటే మీలో కూడా అది ఉందేమో నాకు తెలీదు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మా దగ్గర మంచి చీరలు ఉన్నాయి కాబట్టి, ఆవిడకి మంచి చీరల పిచ్చ కాబట్టి మా దగ్గరికి ఆవిడే షూటింగ్కి వస్తుంది, ఆవిడకి మమ్మల్ని పిలవడం ఏమిటి అనే అభిప్రాయంతో ఎవరొకళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉండకుండా ఉండరు. అంటే అది నిజం అంటావా? ఇప్పుడు మీ దగ్గర చీరలు బాగున్నాయని మళ్ళీ మళ్ళీ వస్తున్నానా?
ఇక్కడ చిన్న లాజిక్ చెప్పమంటారు మేడం.
అంటే ఇక్కడ నెగిటివ్ మాట్లాడలా, మనం శంకులోంచి పోస్తే తీర్థంలా పట్టుకుని తాగుతాం, గ్లాస్లో పోస్తే కొంతమంది ఇలా ఎత్తుకుంటారు, కొంతమంది నోటి దగ్గర పెట్టుకుని తాగుతారు.
అవును,
కానీ తీర్థం అనేపాటికి ఇలా తీసుకుంటాం.
జాగ్రత్తగా తాగుతాం.
అలాగే మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మాకు ఇన్స్టా ఉంది,
ఎంతోమంది యూట్యూబర్స్ వస్తారు, వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారు.
మా దాంట్లో కూడా చూపిస్తాం. కానీ nagasree diaries అనేపాటికి ఈ శారీస్కి అనేపాటికి ఏదో తెలియని ఒక ఉందన్నమాట.
అంటే నాకు వచ్చిన కమెంట్స్ ఏంటంటే, దూరంగా ఉన్న పిల్లలు నీకు కూడా చాలా మంది పంపిస్తూ ఉంటారు కదా, మా అమ్మ చెప్పినట్టే ఈ కలర్ కట్టుకోమ్మా బాగుంటుంది అని చెప్తాను,
ఇప్పుడు ఇంకోటి చెప్తున్నా మేడం, నాగశ్రీ గారు నేను కొంటున్నా నేను కొంటున్నా అంటే అన్నీ ఆవిడ కాదండి. రోజుకి ఒక 3 నుంచి 5 మంది మెసేజ్ చేస్తూ ఉంటారు, ఆంటీ మీరు వెళ్తే కొనండి. ఇప్పుడు వారు వాళ్ళ అమ్మాయి కానీ, వాళ్ళ అమ్మాయి నైబర్స్ కానీ, వాళ్ళ కొడుకు కానీ ఇద్దరు యూఎస్లో ఉంటారు.
నన్ను తెచ్చేయమంటూ ఉంటారు. సో
ఈవిడికి ఏది నచ్చితే అవి అంటారు. ఈవిడేంటి షాప్లోకి వచ్చి నేను కొంటున్నా చీర అంటే ఏదో తక్కువ ఇస్తారంట టైప్లో లాగా వీడియోలో చెప్పే చీరలన్నీ ఈవిడే కొంటుంది అనుకుంటారు.
<laughs> అవును,
చీరలు కొన్న మాట నిజం, కానీ వారి పక్కన
ఇదే ధర, ఇదే ధరకులేండి. ఎందుకంటే తక్కువకు వస్తున్నప్పుడు మనం ఇంకా అడగాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే మా పిల్లలు, కోడళ్ళు, తర్వాత కావాల్సిన వాళ్ళు అందరూ చెప్తూ ఉంటారు, బంధువులు ఉంటారు కదా. సరే మనం కబుర్లు పెట్టేసుకున్నాం, మీ సోది ఎక్కువైందని మళ్ళీ కమెంట్ వస్తుంది, నువ్వు చీరలు చూపించే. ఇప్పుడు ఇక్కడ వరకు ఏంటంటే మనకి
కింద వరకేమో 10,995, ఇవన్నీ కూడా 11,995.
క్లాత్ ఎంత బాగుందో.
బార్డర్ చూసారా, ఆ లీఫ్ డిజైన్ చూసారా? జనరల్గా ఆఫర్లో ప్రైజెస్ అని చెప్పని ఒకే కలర్ చూపిస్తారు, కానీ మనం కలర్స్ కలెక్షను సఖీ మాటల్లో కాదండి చేతల్లో చూపిస్తాం.
అవును, చాలా బాగుంది ఇది,
చూడండి అసలు ఎంత బాగుందో పళ్ళు చూడండి.
మంచిగా ఉంది. ఇది కలర్ చాలా బాగుంది కదా, లైట్ కలరు, కూల్గా కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి, హుందాతనంగా ఉంటుంది.
మా మీద చాలామంది బొటిక్ వాళ్ళు పీకల్లాగా పెట్టుకున్నారు అనమాట. సురేష్ మమ్మల్ని ఏం చేద్దాం ఈ ప్రైస్కి ఇస్తున్నాడని చెప్పి అంటున్నారు.
ఇక్కడ ధర అనేది ఎవరిష్టం వారదండి, అది మనం పాయింట్అవుట్ చేయకూడదు, తప్పు.
ఇది ఎంత ఉండొచ్చు అంటారు చెప్పండి? టర్నింగ్ బార్డరు, పళ్ళు రిచ్ పళ్ళు,
అవును, చాలా బాగుంది. కలర్ కూడా వైన్ కలర్,
11,295,
చాలా బాగుంది శారీ. పట్టు కూడా మంచి డబల్ వార్ప్ అండి, డబల్ వార్ప్ వస్తుంది, మంచిగా ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
11,695. ఇలా పెడతాను చూడండి. ఇలా పెట్టినందుకు కూడా ఏంటి అలా పెట్టావని చెప్పి నిన్న కామెంట్ స్టోర్కి వచ్చేసి తప్పులేలేండి అంటే ఒకట్లే మీరు వెళ్ళిపోయి హడావుల్లో ఉన్నారని చెప్పి నేను కూడా ఇలా పెట్టాను.
అది ఎందుకంటే <laughs> అవును,
మనం తప్పు చేసి వాళ్ళు కామెంట్ పెట్టారు.
లేదులే పాపం దూరంగా ఉన్న వాళ్ళకి మంచిగా కనిపించేస్తుంది అనుకో, వాళ్ళు నచ్చిన వాళ్ళు తీసుకుంటారు.
ఇది వచ్చేసరికి 11,295 అండి.
ఇది కూడా చాలా బాగుందండి.
అసలు మిడిల్ మీనా వర్క్ వచ్చి మంచి బుట్ట ఎంత బాగుంది చూడండి.
కదా, గోల్డ్ బుట్టి వచ్చింది, చీర అంతా కూడా మనకి చెక్స్ వచ్చింది. అబ్బా కలర్ ఎంత బాగుందో.
11,295.
ఇది కూడా చాలా బాగుంది, మంచి మిరపరెడ్ వస్తుందండి. బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది, పట్టు బార్డర్, థ్రెడ్ తోటి వీవ్ చేశారు.
నెక్స్ట్ చూసండి, బాడీ వచ్చేసరికేమో ప్యూర్ హ్యాండ్లూమ్ దూపాన, బార్డర్ వచ్చేసరికి సాటిన్ బార్డర్ వస్తుంది.
ఈ కలర్ చాలా బాగుంది. అచ్చా, ఇది బాగుందండి మళ్ళీ, ఎందుకంటే మనకి బార్డర్లో సాటిన్ రావడం వలన రిచ్ లుక్ ఉంది, ప్లస్ లత డిజైన్ ఇచ్చారు. ఎంత ఉందమ్మా అది?
12,595
పర్వాలా, చాలా బాగుంది. ఇది కూడా బాగుంది, ఇది సాటిన్ బార్డరే.
సేమ్ 12 సాటిన్ బార్డర్.
అంటే ఇంత పెళ్ళిళ్ళకైతే ఇలా బాగుంటుందండి మంచిగా.
దీని బ్లౌజ్ చూసారా, మీటర్ బ్లౌజ్ వస్తుంది మళ్ళీ.
బ్లౌజ్ బాగుంది. ఓకే, మంచి గచ్చకాయ రంగు అంటారండి, చాలా బాగుందా?
12,395.
లేకపోతే ఆలివ్ గ్రీనా అలా వస్తుంది.
పిస్తా గ్రీన్,
పిస్తా గ్రీనే అంటావా? ఈ గ్రీన్ బాగుందండి, లేత అరిటాకు పచ్చ, సాధారణంగా మనం చూడం, అది కూడా బాగుంది.
నేవీ బ్లూ.
మళ్ళీ ఇంకో చీర కొనాలనిపిస్తుంది, కానీ నా దగ్గర ఆల్రెడీ రెండు ఉన్నాయి, బోర్ అయిపోయానండి. ఆ రెండు కూడా ఏం చేశానంటే డార్క్ కలర్స్ కొనేసాను. నాకు అప్పుడు ఈ లైట్ ఇది ఒకటి, ఇది దీనికి ఎల్లో బార్డర్ అనమాట. ఇలా డార్క్ కలర్లో అయిపోయేటప్పటికి ఏమైందంటే ఒక్కసారికే బాగుంటుంది, రెండోసారి కట్టుకుంటుంటే ఏదో కొట్టొచ్చినట్టు ఉంటుంది.
మీరు 100 చెప్పండి, 1000 చెప్పండి, మీరు 100 చెప్పండి, 1000 చెప్పండి.
అందుకే ఈసారి లైట్ కలర్కి వెళ్దామని.
Nagasree diaries Sakhi KPHB before after అన్నమాట.
Thank you. <laughs>
ఎందుకంటే ప్యూర్లు మొదలు పెట్టారు, ప్యూర్ 1 2 కట్టడం మొదలు పెడితే
అవును, అక్కడి నుంచే నేను కట్టడము, చీర గురించి తెలుసుకోవడము, ఎందుకంటే నాకు ఆ కంఫర్ట్ తెలిసింది. లేకపోతే అంతకుముందు అన్ని ఫ్యాన్సీ చీరలు ఎక్కువ కట్టేదాన్ని, 2-3 సార్లు ఐరన్ అయ్యేటప్పటికి మళ్ళీ షూట్ కట్టలేకపోయేదాన్ని, అలా చాలా వేస్ట్ అవుతూ ఉండేవి. కానీ మనం ఇలా ప్యూర్ చీర, ఇదైతే నేను వేరే చోట తీసుకున్నాను, 1.5 ఇయర్ అయిపోయింది, ఇప్పటికీ ఎంత బాగుందో చూడండి. అదే చెప్తాను కదా, కొంచెం మీరు 4 చీరలు సందర్భాన్ని బట్టి చిన్నవి కొనుక్కోండి, లేదు అని అనుకుంటే పండగలకి ఒక మంచి చీర ఇలా కొనుక్కోండి. ఇవి ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, దూరంగా ఉన్నవారు స్లాట్ బుక్ చేసుకోవచ్చు.
మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
చాలా బాగుంది, బార్డర్ కూడా చాలా బాగుంది.
13,695 all over India free shipping అండి.
Okay,
యూఎస్ కావాలన్నా కూడా షిప్ చేస్తాం, షిప్పింగ్ ఛార్జ్ మీరు పే చేసుకోవాలి.
ఓకే, అంటే ఆల్ ఓవర్ ఇండియాకైతే మీరు షిప్పింగ్, మరి ఫారెన్ అంటే కష్టం లేండి, 2 చీరల లాభం ఫారెన్గా అవుతుంది.
అది షిప్ చేస్తాం. యూఎస్ కస్టమర్ ఎవరైనా ఉండి ఒకవేళ ఇక్కడ ఎవరు ఇండియా ధరకే యూఎస్కి షిప్పింగ్ అంటే ఓన్లీ షిప్పింగ్ ఛార్జే కదండి అనుకున్నప్పుడు
అవునవును, పంపించగలుగుతాం.
అది
ఇది కూడా బాగుందండి, గ్రీన్ కూడా బాగుంది. ఈ మధ్యకాలంలో ఈ బెనారస్ పట్టు దాంట్లో కూడా మీకు గ్రీన్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా బాగుంది, పింక్కి మంచి గ్రీన్ కదా, కలర్స్ చాలా బాగున్నాయి.
ఇదైతే క్రేజీ అనమాట. ఈ మ్యాచింగ్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారంటే అండి,
దసరా స్పెషల్గా వివాహాది శుభకార్యాలు ఉన్నవారికి ఏఎస్ రావు నగర్లో కొత్తగా లాంచ్ అయిన Sakhi the house of Kanchi weaves బ్రాంచ్లో ఈ చీరలు చాలా బాగున్నాయండి. అంటే మీ అందరూ అనుకునే రామ్యాంగో, మామూలుగా అయితే నాకు ఫస్ట్ వసుధాలో తెలిసింది ప్యూర్ బెనారస్ ధూపియానా పట్టు. అక్కడ ఏం కలర్స్ సురేష్ అసలు ఆ రోజు, నువ్వు అలా అంటే ఒప్పుకోవు.
అంత మించి కలర్స్ ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు అంత మించిన కలర్స్
చాలా బాగున్నాయి. ఇంకా తీస్తున్న కొద్దీ చీరలు వస్తూనే ఉన్నాయండి. మనం కేపీలో చేసినప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది కదా, ఆ రోజు చాలా చూపించాం,
అసలు వెళ్తూ వెళ్తూ ఆ క్రౌడ్ ఎక్కువైపోయి జస్ట్ ఇలా నుంచొని జస్ట్ చూపించేసాము.
చేసేసాం అంతే.
అయినా కూడా
అవును, ఎందుకంటే మంచిగా చూపించలేకపోయామండి. పైన చేద్దాం కూర్చునంటే విపరీతమైన క్రౌడ్ ఉంది, కిందకు వస్తే మొదలుపెట్టినప్పుడు క్రౌడ్ లేరు, తర్వాత వచ్చేసారు. ఇంకా ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర వేసేసాం అంతే, నార్మల్ చీరలాగా. తీరా చూస్తే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అర్థం చేసుకున్నారు కూడా. తీసుకున్న వారు ఏమన్నారు?
బాగున్నాయి అన్నాను.
బాగున్నాయన్నారు.
14,695, 14,395.
ఓకే, చాలా బాగుంది అది కూడా.
బుక్ చేసుకున్నాక కలరు
ఇదంతా స్పెషల్గా జరీలా కాకుండా పట్టు థ్రెడ్ బార్డర్ అండి, దాని వలన చీర చాలా బాగుంటుంది కట్టుకున్నా కూడా. ఇది బాగుంది, చాలా మంచి light colour, light blue border కూడా చాలా బాగుంది.
చూడండి, ఇది కూడా ఎంత బాగుంది. రామాంగో లేదు అన్న వాళ్ళకి
డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి డార్క్, లైట్ ఇష్టపడే వాళ్ళకి లైట్, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి.
ఒకటి కాదనమాట. జనరల్గా స్టోర్స్లో ఏదో 5-10 చీరలు పెట్టుకుంటారు. మనం ఏ స్టోర్లో అయినా సరే మినిమం 200 చీరలు తగ్గదు.
అంటే మీరు ఇవే చీరలు ఇదే ధరకి కేపీహెచ్పీలో అక్కడ తీసుకోవచ్చా?
కేపీహెచ్బీలో తీసుకోవచ్చు, ప్యాట్నీ సెంటర్కి వెళ్ళొచ్చు, గుంటూరుకి వెళ్ళొచ్చు, మంగళగిరికి వెళ్ళొచ్చు.
ఓకే.
ఏ స్టోర్లో అయినా సరే ఈ కలెక్షన్ ఉంటుంది.
అచ్చా, ఇదే ధరకు వస్తాయండి. ఇంత తక్కువ ధరలో ఇలాగే వస్తాయి.
ఇదే ధరకు వస్తాయి.
మీరు ఇంతకు ముందు కొన్న ధరతోటి కంపేర్ చేసుకుని చక్కగా దాన్ని బట్టి తీసుకోవచ్చు. వచ్చే దసరా స్పెషల్ అనుకోండి, పెద్ద పండగ కదా, అలాగే శుభకార్యాలు ఉన్న వారికి కూడా శారీస్ బాగుంటాయి.
అంటే ఇలా కాస్ట్లీతో పాటు తక్కువలో
తక్కువలో కూడా ఉన్నాయా? ఒకసారి అవి కూడా చూసేద్దాం.
ఇలా రండి, ఇలా రండి, ఇలా చూస్తే
వీడియోని మీరు స్కిప్ చేయకండి, ఎందుకంటే తక్కువలో కూడా కావాలి కదా. ప్యూర్ అనేటప్పటికీ కొంతమందే కొనగలుగుతాం, కొంచెం తక్కువ అంటున్నాడుగా, మరి అవి ఎలా ఉన్నాయో కూడా చూసేద్దాం రండి. ఇవన్నీ కూడా బాగుంది.
7,695లో
మరి మాకు 10, 14 అలా వద్దనుకుంటే ఇది కూడా మనకు పట్టులోకి వస్తుంది.
పట్టులోకే
కానీ కలర్ ఎంత బాగుందో కదా, ఇది కూడా చాలా బాగుంది.
మీ కలరు
ఇది కూడా క్వాలిటీ చాలా బాగుందండి. సాటిన్ బార్డర్ స్టైల్ వచ్చి ఇందులో కలర్స్ ఇవి.
కలర్స్ చాయిస్తో పాటు అసలు కలర్ మ్యాచింగ్ చూసారు ఎంత బాగుందో.
అవును, నెక్స్ట్ చాలా క్వాలిటీ చాలా బాగుందండి, మంచిగా ఉంది.
7,695 సేమ్ 7,695లోనే
దసరాకి ఒక ఇలాగే వెయ్యి చక్కగా సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది.
ప్రైస్ సేమ్ అండి, డిజైన్ చేంజ్ అవుతాయి.
అచ్చా, ప్రైస్ అంతే.
కలర్స్ అన్నీ కూడా ప్రైస్ సేమ్, డిజైన్ చేంజ్ అనమాట.
కానీ బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంటే మీరు మ్యారేజెస్ ఉన్నప్పుడు దగ్గర వాళ్ళకి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకున్నా కూడా ఇవి చేసుకోవచ్చు. అంటే మరి దగ్గర బంధువులు కొంచెం మంచి పట్టు చీర పెడతాం కదా, మేము పెట్టమండి అంటే ఇంక నేను ఏం చేయలేను, ఓ సలహా చెప్తున్నా. ఎందుకంటే 5,000లో పెట్టాలనుకుంటాం, దానికంటే కూడా ఇదైతే చక్కగా వాళ్ళు ఇంకో 2-3 సార్లు కట్టుకుంటారు, హ్యాపీ ఫీల్ అవుతారు. అవే కదండి పిల్లల బ్లెస్సింగ్స్.
అసలు చీరలు డిజైన్లు చూసారా, ఎన్ని డిజైన్లు ఉన్నాయి చూసారా,
ఇది చాలా బాగుంది, ఇది చాలా బాగుంది. ఆ వరుసగా సురేష్ చూపిస్తున్నాడు, మీరు అన్నీ చూసుకోండి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించేసి మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి మొత్తం ఇవన్నీ కూడా మనకు అదే ధరకు వస్తాయి.
అన్నీ కూడా 7,695లో 695.
7,695 అండి. నాకు ఎందుకో 995 వినబడుతుంది, నువ్వు 695 అంటే. చక్కగా పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. కావాలంటే అలా ప్యూర్కి వెళ్ళొచ్చు. ప్యూర్ అంటే మరి ధర కూడా ఎక్కువేం లేవు, 10,000 నుంచి ఉన్నాయి. లేదంటే ఇలా మీరు 7,000లో కూడా తీసుకోవచ్చు.
చాలా బాగున్నాయి.
స్టోర్కి వస్తే ఏంటంటే ఇన్ని కలెక్షన్ చూసుకోవచ్చు అనమాట.
చూసుకోవచ్చు. కలర్స్ కూడా చాయిస్ చూసుకోండి.
ఇంకోటి ఏంటంటే వీడియోలో ఒక ప్రైజు, స్టోర్లో ఒక ప్రైజు పొరపాటున ఉండదండి.
అవును,
స్టోర్కి వచ్చిన తర్వాత మీరు ఎక్కడెక్కడ నుంచో వస్తారు.
ఇది నాకు ఉందండి, మీరు అడుగుతూ ఉంటారు కదా ఆ వెరైటీ, అది చెప్తున్నా కదా.
8195.
అచ్చా, చాలా బాగుంది ఇది. ఒక్కొక్కసారి ఇన్ని కలర్స్ దొరకకపోయేటప్పటికి ఆ ఉన్న డార్క్ కలరే అబ్బా అబ్బా అని తీసేసుకుంటాం, కానీ కట్టిన తర్వాత ఏదో ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే అందరికీ డార్క్ కలర్ ఒక్కొక్క సందర్భంలో సూట్ అవ్వదు. అందులో రా మ్యాంగోలో సారీ బెనారస్ దూపియానా పట్టులో ఏంటంటే బ్రైట్ కలర్స్ కదా, తర్వాత లైట్ కలర్స్ అలా వస్తాయి. ఈ రెండు కూడా బాగున్నాయి,
ఇలా
చాలా బాగుంది. ఇది ఎంత కూల్గా ఉందో శారీ.
ఎన్ని చీరలు చూడండి, ఓన్లీ శాంపిల్ వరకే.
ఓ
ఇది ఒకటి తీసుకోవచ్చు మీరు,
కట్టేశాను కదా, ఇంకా దీని బదులు ఆ కంచి పట్లు పడింది నాకు.
అంతేనంటారా?
చక్కగా 4 చీరలు తీసుకుంటే ఏదైనా పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్స్కి వెళ్ళినా లైట్ వెయిట్లో కట్టుకోవచ్చు.
ఇవి 8000 మేడం.
8000 బాగున్నాయి. చెక్స్ వచ్చి మొత్తం మనకి 8000లో ఉన్నాయండి. మీరు చక్కగా
కనీసం 7695 చూసారా, 100 చీరలు తక్కువ చూపించాం.
మీకు ఇంకేంటంటే స్టోర్లో కూడా ఇంకా ఉంటాయి, అలాగే వారు అన్ని బ్రాంచుల్లో కూడా ఇవి మీకు అవైలబుల్గా ఉంటాయండి. ఇదే ధరకు వస్తాయి, మీరు అక్కడికి వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో కలెక్షన్ మీకు నచ్చితే Sakhi the house of Kanchi weaves AS Rao Nagar branch నుంచి చేశాను. మీరు మీ రివ్యూను కూడా ఇవ్వండి. అలాగే అడ్రస్ మీరు ఇబ్బంది పడద్దు, ఒకసారి అడ్రస్ కూడా చెప్పమ్మా, చాలామంది ఇబ్బంది పడుతున్నారు కదా.
Sakhi the house of Kanchi Weaves అండి, రాధిక టు సాకేత్ రూట్ అనమాట. భవానీ నగర్ ఆర్చ్ పక్కన ఉంటుంది, గాంధీనగర్ బస్ స్టాప్.
ఓకే, అంతే.
అది మెయిన్ రోడ్కే ఉంటుంది ఫేస్.
బస్ స్టాప్ కనిపిస్తూ ఉంటుంది, చీర కొనుక్కుని బస్సు ఎక్కి వెళ్ళిపోవచ్చు.
అది
చాలా మెయిన్ రోడ్డుకండి.
బస్సు కూడా ఫ్రీయే. సఖీలో shopping free, all over India free shipping, bus కూడా ఫ్రీనే.
అంతే, ఆడవాళ్ళకి మాత్రమే, మగవాళ్ళు తీసుకొస్తే కష్టం.
మాకు ఆడవాళ్ళ కోసమే షాపింగ్.
అయితే మీరు అలా చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇక క్వాలిటీ గురించి నేను చెప్పేది ఉంది, ప్రతి వీడియోలో కూడా ఆహా ఓహో అని చెప్పక్కర్లేదు. మనం ఆల్రెడీ 2 years నుంచి చేస్తున్నాం, వాళ్ళు ఎలా ఇస్తున్నారో చూస్తున్నాం. నేను ఇక్కడ ఏంటంటే వెరైటీ ఏముంది, ఎంత ధర ఉన్నాయి, అవన్నీ మీకు అందించాలనే ఈ వీడియో చేశాను. Thank you so much అండి.